యేసయ్యను తెలుసుకొని కూడా ఆయనను ఆరాధిస్తూ, ఆయనకు ప్రార్థన చేస్తూ, ఆయన మాటలు వింటూ, ఆయన రొట్టె ద్రాక్షరసం తింటూ, మనుషులకు బయట వేరే వాళ్లకు భయపడుతూ బ్రతుకుతూ ప్రభువును దూరం పెడుతున్నావేమో, జాగ్రత్త. నీ తల్లి గురించో నీ తండ్రి గురించో వారికి భయపడో, లేదా వారి మెప్పు పొందాలనో, వారి నుంచి ఏదన్నా లాభం పొందాలనో నువ్వు ప్రభువును విడిచిపెడితే, లేకపోతే నీ అన్న కావచ్చు, నీ తమ్ముడు కావచ్చు, నీ అక్క చెల్లె, నీ బావ, నీ బామ్మర్ది, నీ వదిన, నీ మరదలు, నీ బంధువులు, నీ చుట్టాల వల్ల, కేవలం వారి వల్ల నువ్వు దేవుని పక్కకు పెడుతున్నావంటే అది అన్యాయం, ఘోరం. అది చాలా బాధాకరమైన విషయం. దేవుణ్ణి మనము నమ్మినప్పుడు సచ్చేదాకా మనకు బాప్తిసం ఇచ్చేటప్పుడు పాస్టర్ అడుగుతాడు, చనిపోయే వరకు నువ్వు నమ్మకంగా ఉంటావా అంటాడు. చనిపోయేదాకా నేను నమ్మకంగా ఉంటానని మనం ప్రామిస్ చేసి మనము బాప్తిసం తీసుకుంటాం. మన ప్రామిస్ ఆడ రాసి పెట్టబడి ఉన్నది. మనం యేసు ప్రభుని నమ్మి మరలా విడిచిపెడితే మనకు శ్రమలు విస్తరిస్తాయి, మన దారి ముళ్ళదారి అవుతుంది. సైతాన్లు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినాయి. మళ్ళీ మనము లోకంలో ఎవరికో భయపడి మనం జీవిస్తే ఆ సైతాన్లు పోయి ఇంకా ఎక్కువ సైతాన్లను మన దగ్గర తీసుకుని వస్తాయి. కాబట్టి ప్రభువును విడిచిపెట్టకండి. అత్త చూసో, భార్యను చూసో, అన్నను చూసో, తమ్మును చూసో మనం దేవుని విడిచిపెట్టకూడదు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, చదువుకుని ముగిస్తాను. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలలో, ఈ భూమి మీద ఎవరైతే యేసు ప్రభువు నాకు తెలుసు అని ఒప్పుకుంటారో పరలోకంలో కూడా యేసు ప్రభు అట తండ్రి ఎదుట ఇతడు నాకు తెలుసు అని ఒప్పుకుంటారట. ఈ భూమి మీద ఎవరైతే యేసు ప్రభు నేను ఎరగను అని చెప్తారో పరలోకంలో కూడా యేసు ప్రభు తండ్రి ఎదుట నేను ఎరగను ఇతన్ని అని చెప్తారట. కాబట్టి జాగ్రత్త. Amen. Praise the Lord. Hallelujah.